కడప నగరం బిల్డప్ దగ్గరలో విజయదుర్గమ్మ గుడి సమీపంలో పియాజియో అప్పే ఆటో షోరూం వార్షికోత్సవ వేడుకలకు బుధవారం ఘనంగా జరిపారు. ఈ వార్షికోత్సవ వేడుకల్లో షోరూం మేనేజర్ బాలచందర్ మాట్లాడుతూ అప్పి ఆటో క్లాసిక్ అప్పే ఎక్స్ట్రా క్లాసిక్ వాహనాలు ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి ఆటో యజమానులతో షోరూం సిబ్బంది, ఫైనాన్స్ కంపెనీల సిబ్బంది మధ్య వార్షికోత్సవ వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ప్రజలు మునుపటిలాగే రాబో రోజుల్లో కూడా ఆదరాభిమానాలతో ఉండాలని వారు కోరారు.
ఓకే, ఇక్కడ చూసి చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు జై బాలచందర్. నేను Kurnool Kadapa automotive manufacturers private limited అంటే పియాజియో షోరూమ్ తరఫున జనరల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు ఈరోజు మనం సెలబ్రేషన్ చేసుకోవడానికి కారణం ఏమిటంటే అపే క్లాసిక్ వాహనాలు, ప్యాసింజర్ మరియు కార్గో వాహనాల్లో ఫస్ట్ ఇయర్ యానివర్సరీ సెలబ్రేషన్ సంబంధించి ఈరోజు కడప షోరూమ్ నందు సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు మనకు ఫైనాన్షియర్స్, కస్టమర్స్, మెకానిక్స్, అలాగే షోరూమ్ తరఫున సిబ్బంది, సేల్స్ సిబ్బంది, సర్వీస్ సిబ్బంది అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కోసం చెప్పేసి ఈరోజు కార్యక్రమం జరుగుతున్నది. ఈ క్లాసిక్ ప్యాసింజర్ వెహికల్స్ మనకు ఒక సంవత్సరంలో దాదాపు 430 వెహికల్స్ డెలివరీ ఇవ్వడం జరిగింది. తీసుకున్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా చాలా సంతోషంగా, హ్యాపీగా, అలాగే ఫైనాన్షియల్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే రీసేల్, ఈ వెహికల్ సంబంధించి రీసేల్ కూడా చాలా బాగుంది మార్కెట్లో. అలాగే దీనికి సంబంధించిన ఫైనాన్షియల్స్ కూడా ఫండింగ్ 3 లక్షల వరకు ఫైనాన్స్ చేస్తున్నారు. డౌన్ పేమెంట్ 35,000 రూపాయల డౌన్ పేమెంట్తో బండి మనం డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మెకానిక్స్కు, కస్టమర్స్కి, ఫైనాన్షియర్స్కి, మీడియా ప్రతినిధులందరికీ సాదరంగా మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సెలబ్రేషన్ను విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిజంగా చాలా సంతోషకరమైన విషయం. అలాగే మీ తరపు నుంచి మా షోరూమ్ తరపున మా టీం అందరికీ మీకు పరిచయం చేస్తాను. కడప జిల్లా సంబంధించిన షోరూమ్కు శేషు ఇక్కడ సేల్స్ మేనేజర్ వర్క్ చేస్తున్నాడు.